అందరికీ నమస్కారం, నేను మీ సాయినాథ్. ఈరోజు రైతు బంధుకి సంబంధించి పూర్తి స్థాయిలో సమాచారం మీకు అందించబోతున్నాను. ఇప్పటివరకు ఎంతమందికి వచ్చింది, రాని వారికి ఎప్పుడు రాబోతుంది, అలాగే రైతు బంధుతో పాటు రుణమాఫీకి సంబంధించిన సమాచారం కూడా డిస్కస్ చేసుకుందాం. కాబట్టి మీరందరూ వీడియోని లైక్ చేయండి, చివరి వరకు చూసి రైతు బంధుకి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారాన్ని కూడా స్పష్టంగా తెలుసుకోండి. మొదటిగా ఈరోజు ఐదు ఎకరాలకు సంబంధించిన రైతులకి, అంటే పట్టా కలిగిన రైతులకి సంబంధించి మంత్రి పొంగులేటి గారు ఒక ప్రకటన చేశారు. అదేంటి అంటే మార్చి ఇరవై రెండు అంటే ఈరోజు ఐదు ఎకరాల వరకు పట్టా కలిగిన వారందరి ఖాతాలలో రైతు బంధు డబ్బులు జమ చేస్తామని చెప్పేసి నిన్న ఒక ప్రకటనలో చెప్పారు. అదేవిధంగా జూపల్లి కృష్ణారావు గారు కూడా, అయితే ఇక్కడ మీరు ఆలోచించాల్సింది ఏంటి అంటే, అన్న ఐదు ఎకరాల వరకే రైతు బంధు వస్తుందా అని చెప్పేసి చాలామంది గందరగోళంలో ఉన్నారు. కానీ మంత్రులు ఏం చెప్తున్నారంటే ఈ రోజు వరకు ఐదు ఎకరాల వరకు ఇస్తే మిగతా వారికి కూడా నిదానంగా డబ్బులు పడతాయి అనే విధానాన్ని అయితే చెప్తున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో పది, ఇరవై, ముప్పై ఎకరాలు ఉన్న వారికి కూడా రైతు బంధు డబ్బులు పడే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. మొన్న అంటే నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా పదివేల పంట పరిహార నష్టానికి సంబంధించి అధికారులకు ఆదేశాలు జారీ చేశామని చెప్పారు. ఆ యొక్క ప్రెస్ మీట్లో ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ వచ్చింది. నాలుగు నుండి ఐదు ఎకరాలకు సంబంధించి ఈ ఒకటి రెండు రోజులలో రైతు బంధు జమ చేస్తాం, మిగిలిన వారికి కూడా త్వరలో ఇస్తామని చెప్పేసి ప్రకటన చేశారు. అదేవిధంగా ఈరోజు జూపల్లి కృష్ణారావు గారు కూడా ఒక ప్రెస్ మీట్ వెలుగు న్యూస్ పేపర్లో ఆర్టికల్ వచ్చింది. సో అదేంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో యాభై ఏడు లక్షల మంది రైతుల ఖాతాలలో రైతు బంధు డబ్బులు జమ చేశాం. మొత్తం అరవై తొమ్మిది లక్షల మంది ఉంటే అందులో యాభై ఏడు లక్షల మంది రైతులకి డబ్బులు జమ చేశాం, మిగిలిన వారికి కూడా త్వరలో జమ చేస్తామని చెప్పేసి వెల్లడించారు అని ఈరోజు వెలుగు న్యూస్ పేపర్లో ఆర్టికల్ వచ్చింది. అలాగే పంట నష్టం కలిగిన వారు అధైర్యపడొద్దు, ఖచ్చితంగా మేము అండగా ఉంటాం, ఎకరాకి పదివేలు కాదు పదిహేను కూడా పదిహేను వేలు కూడా ఇవ్వాలని ఆలోచిస్తున్నాం అని చెప్పి కూడా వెలుగు న్యూస్ పేపర్లో వారు ఒక ప్రకటన చేయడం జరిగింది. అలాగే రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి కూడా ఒక అప్డేట్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు మన వద్దకు తీసుకొచ్చారు. అది కూడా తుమ్మల నాగేశ్వరరావు, అలాగే జూపల్లి కృష్ణారావు గారు, తాజాగా పొంగులేటి శ్రీనివాసరావు గారు కూడా రుణమాఫీకి సంబంధించి రెండు లక్షలు ఒకేసారి చేస్తామని చెప్పేసి చెప్పారు. కాబట్టి రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన మార్గదర్శకాలు బ్యాంకర్లతో సంప్రదింపులు జరుపుతున్నారని మనం తాజాగా ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. సో దీనికి సంబంధించి రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి ఒకేసారి చేసి బ్యాంకర్లకే రాష్ట్ర ప్రభుత్వం విడతల వారీగా డబ్బులు ఇస్తామని చెప్పేసి కూడా చెప్తుంది. సో ఇవాళ రైతు బంధుకి సంబంధించి పూర్తిస్థాయి సమాచారం మీకు అందింది అనుకుంటున్నాను. ఈ ఒకటి రెండు రోజులలో ఐదు ఎకరాల వరకు పూర్తి చేయాలని తుమ్మల నాగేశ్వరరావు గారు అన్నారు. నిన్న సాయంత్రం పొంగులేటి శ్రీనివాసరావు గారు ఇరవై మూడో ఇరవై రెండో తారీఖు నాడు ఐదు ఎకరాల వరకు పూర్తి చేస్తామని చెప్పి చెప్పారు. ఇక జూపల్లి కృష్ణారావు గారు కూడా రైతు బంధుకి సంబంధించి ఇప్పటివరకు అయితే యాభై ఏడు లక్షల మంది రైతుల ఖాతాలలో డబ్బులు వేసాం, త్వరలో మిగిలిన వారి దాంట్లో కూడా వేస్తామని చెప్పేసి ఒక ప్రకటన. రెండోది రెండు లక్షల రుణమాఫీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని జూపల్లి వెల్లడించారు. సో ఏదైతే ఎలక్షన్ కోడ్ ఉన్నదో దాని తర్వాతనే మార్గదర్శకాలు కావచ్చు, కొత్త ఇంప్లిమెంటేషన్కి సంబంధించిన విధా వచ్చే విధానం అయితే స్పష్టంగా ఒప్పిస్తుంది. ఇవాళ అప్డేట్స్ ఇవి. మరెన్నో అప్డేట్స్ మీరు మిస్ కావద్దు అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, మీ తోటి మిత్రులకి వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలు.